Chandrababu గారి మీద ఒత్తిడి పెరుగుతోంది. పక్కా పార్టీ నాయకులు, మిత్రపక్షాలు కాదు, సొంత పార్టీ నాయకులే, తెలుగు దమ్ముళ్ళే అలగపోనుతున్నారు. అలకతో పాటు రోడ్డు ఎక్కుతున్నారు, ర్యాలీలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. బుద్ధా వెంకన్న ఆల్రెడీ తనకు సీటు కావాలని గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా Chandrababu గారి మీద ప్రెషర్ పెంచుతున్నారు. ఒక రకంగా ఆయనకి సీట్ ఇస్తారా లేదా అనేది. అదే సీటు కోరుకుంటున్నారు జలీల్ ఖాన్. ఆయన కూడా మైనార్టీ కోటాలో విజయవాడ వెస్ట్ తనకే కావాలి అని చెప్పి బహిరంగంగానే అడుగుతున్నారు. మైనార్టీ సెంటిమెంట్ కూడా తీసుకొస్తున్నారు. అలాగే కొవ్వూరులో మాజీ మంత్రి కేఎస్ జవహర్కి టిక్కెట్ ఇవ్వద్దు అంటూ నియోజకవర్గంలో కొంతమంది వ్యతిరేకులు పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేశారట. జవహర్కే టికెట్ ఇస్తే ఓటమి గ్యారంటీ అని చెప్పి అరుస్తున్నారట. అలాగే ఆలగడ్డలో కూడా భూమా అఖిలప్రియకు టికెట్ ఇవ్వద్దు అని చెప్పి సీనియర్ తమ్ముళ్ళతో పాటు భూమా కుటుంబ సభ్యులు Chandrababu మీద ఒత్తిడి చేస్తున్నారట. అలాగే రాజోలు, రాజానగరం నియోజకవర్గాలను Janasena కు కేటాయించొద్దు అని గొల్లపల్లి సూర్యారావు, బొడ్డు వెంకటరమణ చౌదరి వర్గాలు పార్టీ ఆఫీస్లో నానా రచ్చ చేశాయంట. అలాగే పెనమలూరులో వైసీపీ అసంతృప్తి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కొలుసు పార్థసారథికి టికెట్ ఇస్తే కనుక ఒప్పుకునేది లేదు అంటూ మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఇప్పటికే పార్టీకి వార్నింగ్ కూడా ఇచ్చారట. అందుకే కొలుసు పార్థసారథిని పెనమలూరులో కాకుండా నూజివీడులో పోటీ చేద్దామని Chandrababu చెప్పారట. అయితే ఎక్కడ కూడా కొలుసుకు టికెట్ ఇచ్చేందుకు వీలు లేదు అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు గోల పెడుతున్నారట. అంటే ఎవరికి అందుబాటులో ఉన్న మార్గాల్లో వాళ్ళు టికెట్ల కోసం Chandrababu గారి మీద తీవ్ర ఒత్తిడి అయితే తెస్తున్నారు. ఒక రకంగా పొత్తులో భాగంగా సీట్లు కేటాయించినా గోల పెడుతున్నారు, ఆ సీటు తమకే కావాలని. వైసీపీ నుంచి వచ్చే వాళ్ళకి సీట్లు ఇస్తామన్నా మేము ఊరుకునేది లేదంటున్నారు. ఇంకా మరి ఇంకేం చేయాలి రాజకీయాలు? మరి Chandrababu గారి చాణక్యం ఇప్పుడు ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏం చేస్తారనేది ఇక్కడ పెద్ద ఆసక్తికరమైన అంశం.